తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So మనకైతే ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మనకు మహాలక్ష్మి స్కీమ్ కింద ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత కీలకంగా భావించే ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద నెలకైతే రెండు వేల ఐదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ అందజేసేందుకు మనకైతే త్వరలోనే పెద్ద ఎత్తున సమాయత్వం అవుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ స్కీమ్ కింద మహిళలకు ఇప్పటికే మన పక్క రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రలో ఆర్థిక తోడ్పాటు అయితే ఈ మహాలక్ష్మి స్కీమ్ ద్వారానైతే అందుబాటులో ఉంది. ఈ నేపథ్యంలో మనకైతే తెలంగాణలో కూడా ఈ స్కీమ్ అమలు అయ్యే అవకాశం ఉన్నట్లు నిపుణులు నిపుణులు అయితే భావిస్తున్నట్లు మనకైతే తెలియడం అయితే జరిగింది. సో అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహాలక్ష్మి స్కీమ్ కింద ఇప్పటికే ఆర్టీసీ ఉచిత బస్ సౌకర్యం అయితే మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే ఉంది. అలాగే మనకు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు అయితే అమల్లోకి వచ్చాయి. సో అదేవిధంగా ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గేమ్ చేంజర్గా భావిస్తున్న ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద నెలకు మహిళలందరికీ ఎవరెవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళలకు కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ కోసం కీలక అడుగులు పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఆరు గ్యారంటీలలో భాగంగా ఇచ్చినటువంటి ఈ హామీ అమలు కోసం మహిళలు ఎందరో ఎదురు చూస్తున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా రైతులకు రెండు లక్షల రుణమాఫీ తరహాలోనే మనకు రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగింది. దాని తరహాలోనే మనకు మహాలక్ష్మి పథకం కింద కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం త్వరలోనే కార్యరూపం దాల్చే అవకాశం ఉన్నట్లు చర్చ మొదలైంది. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గాల్లో కూడా ఈ ఆరు గ్యారంటీలు అమలు కోసం ఒక సబ్ కమిటీని కూడా నియమించడం కూడా జరిగిందంట. సో అందులో భాగంగా ఈ స్కీమ్ పైన చర్చ కూడా జరిగినట్లు అయితే తెలుస్తుంది. సో దీని ద్వారా ఎవరెవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరెవరైతే ఉన్నారో వారికైతే త్వరగా అంటే అతి త్వరగానే ఈ ఎవరెవరైతే ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన గల మహిళలకు ప్రతి మహిళలకు అయితే మహిళకైతే వారి బ్యాంకు ఖాతాలోనైతే నెల నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది మనకైతే జమ చేసే ప్రయత్నంలోనైతే ఉందన్నట్లు తెలుస్తుంది.
అలాగే ఈ స్కీమ్ అయితే మన రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ పథకాన్ని అమల్లోకి తెచ్చే అవకాశం ఉంది అన్నట్లు మనకైతే తెలుస్తుంది. మన రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయ వనరులు పెరిగే కొద్దీ ఈ సంక్షేమ పథకాలు అనేది సమర్థవంతంగా సాగుతాయని మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు ఇదైతే ఈ పథకం అయితే ఉన్నత విద్య కోసం అయితే ఈ మొత్తాన్ని ఉపయోగించుకునే అవకాశం అయితే లభిస్తుంది. సో అంతేకాకుండా ఈ ఆర్థికంగా ఎవరైతే వెనుకబాటుకు గురైన కుటుంబాలకు కూడా ఈ మొత్తం చేయూత అందించేందుకు ఇది ఒక అవకాశంగా మారుతుందన్నట్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఈ ఈ అప్డేట్ అనేది ఈ పథకం అనేది త్వరలోనే మనకు ప్రారంభం చేస్తారన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ప్రారంభం చేయగానే మీకైతే మీ ఖాతాలలోనైతే ప్రతి నెల రెండు వేల ఐదు వందల చొప్పుననైతే మీ ఖాతాలో జమ అవుతాయి. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.